అందరికీ నమస్తే అండి. దేశంలో ఇప్పుడు ఒక పెద్ద బిజినెస్ ఏంటంటే పొలిటికల్ సెఫాలజీ, రాజకీయ వ్యూహం, ప్రతి వ్యూహాలు చెప్పడం. ఈ సెఫాలజీలోనే క్యాంపెయినింగ్స్ అంటే ప్రచారాలు చేయడం, విభిన్నమైన ప్రచారాలు చేయడం, ఫేక్ ప్రచారాలు చేయడం, ప్రత్యర్థుల మీద అబద్ధపు ప్రచారాలు చేయడం, అబద్ధాలు అల్లడం, దాన్ని విపరీతంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయడం, ఇదంతా ఒక కళ. సో ఇది దేశవ్యాప్తంగా గత 10 సంవత్సరాల నుంచి విపరీతంగా పాతుకుపోయింది. దీనికి ఆద్యుడు ప్రశాంత్ కిషోర్ గారు. సో ప్రశాంత్ కిషోర్ గారు ప్రస్తుతానికి బీహార్ ఎన్నికల్లో బిజీగా ఉన్నారు. కానీ ఆయన నాటిన విత్తనాలు ఇప్పుడు చెట్లుగా, వృక్షాలుగా, మహావృక్షాలుగా మారి దేశవ్యాప్తంగా అక్కడక్కడ రాబిన్ శర్మ గారి రూపంలోను, సునీల్ కనుగోలు గారి రూపంలోను అండ్ రిషిరాజ్ సింగ్ రూపంలోను అలా దేశవ్యాప్తంగా ఒక 15 మంది ఉన్నారు సెఫాలజిస్టులు, ప్రశాంత్ కిషోర్ ద్వారా వచ్చిన వాళ్ళు. ఆ తర్వాత అదర్ దాన్ కొంతమంది ఉన్నారు. సో దీనిలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వీళ్ళ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. 2019 ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ గారి ఆధ్వర్యంలో ఐప్యాక్ వైసీపీ కోసం పనిచేసింది. 2024 ఎన్నికల్లో షో టైమ్స్, రాబిన్ శర్మ గారి టీం షో టైమ్స్ టీడీపీ కోసం పనిచేశారు. అండ్ ప్రశాంత్ కిషోర్ గారు బ్యాక్ అండ్ వర్క్ చేశారు. అయితే ఇప్పుడు ఎందుకు సబ్జెక్ట్ చెప్తున్నానంటే, మీకు ఈ రెండు టీముల్లో 2019లో ఐప్యాక్లో అంటే ప్రశాంత్ కిషోర్ గారి టీంలో వైసీపీకి పనిచేసిన టీంలో అత్యంత కీలకమైన ఒక వ్యూహకర్త, ఒక క్యాంపెయినర్, ఒక సృష్టికర్త శాంతోను సింగ్ పేరు మీకు వినే ఉంటుంది. గతంలో నేను 2 ఏళ్ల కిందట కూడా అతని గురించి ఒక సబ్జెక్ట్ మీద వీడియో చేశాను. ఆయన అదే వ్యక్తి 2024 ఎన్నికలు వచ్చేసరికి షో టైమ్స్లో చేరి, తెలుగుదేశం పార్టీలో చేరి దాదాపుగా ఒక ఎన్నికలకు ఏడాది ముందు నుంచి టీడీపీ కోసం పనిచేశారు. షో టైమ్స్లో రాబిన్ శర్మ గారి టీంలో కీలకమైన వ్యక్తిగా పనిచేశారు. సో ఆయన 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి 2 ఫేక్ ప్రచారాలు సృష్టించి దాన్ని విపరీతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత తీసుకున్నారు. అందులో ఒకటి పింక్ డైమండ్, ఆయన సృష్టించిందే. లేని పింక్ డైమండ్ని సృష్టించి విపరీతంగా జనంలోకి తీసుకువెళ్ళి దాని మీద ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడంలో ఆయన క్యాంపెయినింగ్ సక్సెస్ అయింది, ఫేక్ క్యాంపెయినింగ్. అలాగే డేటా చోరీ, 2019 ఎన్నికలకు ముందు డేటా చోరీ బాగా జనంలోకి తీసుకెళ్లారు చూడండి, అది కూడా సృష్టించింది ఆయన ఆ ఫేక్ ప్రచారాన్ని. ఎలా సృష్టించాలి, ఎలా జనంలోకి తీసుకెళ్ళాలి, ఎలా ప్రచారం చేయాలి, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనే అంశాన్ని. సో అదే వ్యక్తి 2024 ఎన్నికలు వచ్చేసరికి టీడీపీకి సపోర్ట్గా షో టైమ్స్లో ఉంటూ ఎన్నికలకు ముందు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఆయన డీల్ చేశారంట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి క్యాంపెయినింగ్ జరిగింది కదా. సో మీరు ఎవ్వరూ ఊహించింది 2024 ఎన్నికలకు ఆ 3 నెలల ముందు వరకు అసలు టీడీపీ వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పెద్దగా పట్టించుకోలే. ఎప్పుడో 2019లో ఆమోదించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని 2024 ఎన్నికలకు ముందు వరకు పట్టించుకోలే.
కానీ కరెక్ట్గా 2024 ఎన్నికలు ఇంకో 2 నెలలు ఉన్నాయనగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పట్టించుకొని విపరీతంగా సర్క్యులేట్ చేసి, ప్రమోట్ చేసి, దాని మీద సోషల్ మీడియాలోనూ, ఆఫ్లైన్లోనూ, ఆన్లైన్లోనూ, ప్రచారంలోనూ విపరీతంగా జనంలోకి తీసుకెళ్లారు. దాంతో సక్సెస్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇంకా మన భూములు ఉండవు అనే వరకు తీసుకెళ్ళారు. దానికి ప్రాథమిక బలం చేకూరుస్తూ పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు వేయడం, పొలాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలు వేసుకోవడంతో జనం కూడా నమ్మారు. సో అది నిజమో అబద్ధమో ఇప్పుడు తేలుతుంది. సో ఇప్పుడు అదే శాంతోను సింగ్ అంటే ఆయన బుర్ర అంతగా పనిచేస్తుంది. ఏదైనా ఒక ప్రభుత్వం మీద ఒక మచ్చ వేయాలి, ఒక మరక వేయాలి, దాన్ని జనంలోకి విస్తృతంగా తీసుకువెళ్ళాలంటే అంత పకడ్బందీగా ఆయన బుర్ర ఆలోచిస్తుంది. అఫ్కోర్స్ అది ఫేకే కావచ్చు. అక్కడ నిజమా నిజాయితీ అబద్ధమా అనేది సంబంధం లేదు. మేము వాళ్ళు ప్యాకేజీ తీసుకున్న పార్టీని గెలిపించాలి, ఏమైనా చేయని. ఇప్పుడు 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయి అంటారు కదా, అలా 1,00,000 అబద్ధాలు చెప్పైనా 1,00,000 మోసాలు చేసినా వాళ్ళు ప్యాకేజీ తీసుకున్న పార్టీని గెలిపించడం వీళ్ళ కర్తవ్యం అనమాట. అలా వాళ్ళు చేస్తారు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ శాంతోను సింగ్ మళ్ళీ ఇప్పుడు వైసీపీకి పనిచేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన ప్రస్తుతానికి షో టైమ్స్లో లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిషిరాజ్ సింగ్ ఆధ్వర్యంలోని ఐప్యాక్ మళ్ళీ పనిచేయడం మొదలు పెడుతోంది. ప్రస్తుతానికి గ్రౌండ్ లెవెల్ వర్క్ జరగడం లేదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా campaignings, social media, digital campaignings, Jaganmohan Reddy గారికి స్క్రిప్ట్లు ఇవ్వడము, నియోజకవర్గాల వారీగా లీడర్స్ డేటా ఇవ్వడము జరుగుతోంది ప్రస్తుతానికైతే. సో మరో 6 నెలల్లో వాళ్ళు గ్రౌండ్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తారంట ఈ ఐప్యాక్, రిషిరాజ్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఐప్యాక్. సో అప్పుడు శాంతను సింగ్ మళ్ళీ దీనిలో యాక్టివ్ అయ్యి మళ్ళీ వైసీపీని గెలిపించే బాధ్యత తను నెత్తి మీద వేసుకుంటారు, తను అందులోకి వెళ్తున్నారు అనేది ఒక టాక్ అనమాట. సో శాంతను సింగ్కి అంత పేరుంది. అతను స్ట్రాటజీలు, ఐడియాలజీలు అన్నీ కూడా భిన్నంగా ఉంటాయి, జనంలోకి విస్తృతంగా వెళ్తాయి, అవి ఎదుర్కోవడం చాలా కష్టం. ఫేక్ అంత బలంగా ఫేక్ సృష్టిస్తాడనమాట ఆయన.